ఓకే, బెస్త సంఘం నాయకులతో ఉన్నాము. ఖమ్మంకి అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సకల కుల జనగణన జరుగుతున్న నేపథ్యంలో హైకోర్టు అపాయింట్మెంట్ చేసిన, అంటే రెండు ఉన్నాయి ఇక్కడ. ఒకటేమో గ- గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ రిక్రూట్మెంట్ చేసిన చైర్మన్, రెండోది హైకోర్టు అపాయింట్మెంట్ చైర్మన్. ఇప్పుడు high court appoint చేసినటువంటి చైర్మన్ గారు వచ్చారు.
token number eight లోపలికి వెళ్ళాలండి.
రైట్, చెప్పండి,
టోకెన్ నెంబర్ ఎయిట్
అందరికీ నమస్కారం.
ఏంటి ఏం డిమాండ్స్ ఉన్నాయి మీకు? అసలు ఏం జరుగుతుంది మీకు? అన్యాయం ఏం జరుగుతుంది? అసలు మీ హక్కులు అమలవుతున్నాయా? ఏం జరుగుతుంది?
ఎయిట్ అండి, ఎనిమిది.
వాస్తవంగా సనాతనమైన సాంప్రదాయ మత్స్యకారులైన గంగపుత్రులము చేపలు పట్టే వృత్తే మా జీవనాధారం.
టోకెన్ నెంబర్ ఎనిమిది. టోకెన్ నెంబర్ తొమ్మిది.
సాధారణంగా మనం ఈ యొక్క ఈ B C commission, dedicated B C commission వారికి మే మేము కోరు ఇక్కడ dedicated B C dedicated B C commission chairman గారికి మా తరపున వినతి
టోకెన్ నెంబర్ తొమ్మిది పది పది టోకెన్ నెంబర్ పది.
ఏం చెప్తున్నారు?
ఏంటంటే, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ జనాభా దామాషా ప్రకారం మాకు కేటాయించాలి. గంగపుత్రులు అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నారు. మా వృత్తి కూడా కోల్పోతుంది. చెరువులు కుంటలు కూడా మాయమైపోతున్న సంగతి మనం చూస్తున్నాం. ఎంతోమంది వలస వెళ్తున్నారు. వాళ్ళందరినీ ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది. జీవో నెంబర్ ఇరవై తొమ్మిది ఏదైతుందో అది మా యొక్క బీసీల హక్కులను కాలరాస్తున్న జీవోని, దాన్ని కూడా వెంటనే రద్దు చేయాలని, బేషరతుగా రద్దు చేయాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా సాంప్రదాయ మత్స్యకారులు అయిన మాకు ఆసరా పెన్షన్లో భాగంగా ఐదు వేల రూపాయలు ఇవ్వాలని గవర్నమెంట్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా వార్షిక బడ్జెట్లో కూడా మాకు యాభై శాతం నిధులు బీసీలకు కేటాయించాలని కోరుతున్నాం. అదేవిధంగా కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ఏదైతే ఉందో దాని ప్రకారం బీసీలకి నలభై రెండు శాతం కాంట్రాక్టులు దక్కాలని మేము కోరుతూ ఒక ఇరవై నాలుగు పాయింట్స్తో మేము రిప్రజెంటేషన్ ఇస్తున్నాము.
చదువు చదివితే చదవరాదని వీలుంటే మెయిన్ కీ పాయింట్స్.
పోయి వచ్చినాక చదువుతాం.